Hey hello guys, welcome back to our channel. I'm is mechanic Basha from Nellore. మనందరికీ తెలిసిందే, నెల్లూరులో rottelapandaga అనేది చాలా ఫేమస్. అండ్ ఈ rottelapandaga అనేది మనకి twenty twenty five July sixth నుంచి అయితే స్టార్ట్ అయిపోయింది. జూలై సిక్స్త్ నుంచి కంటిన్యూస్గా ఫైవ్ డేస్ అనేది ఈ ఫెస్టివల్ అనేది జరుగుతుంది. అండ్ ఇక్కడంతా కూడా లైక్ పండగ వాతావరణం అయితే ఆల్రెడీ స్టార్ట్ అయితే అయిపోయింది ఒకరోజు ముందర నుంచి. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ rottelapandaga అనేది ఎలా జరిగింది, నేను ఎలా రొట్టెలు పట్టాను, అంటే దీని హిస్టరీ ఏంటి, ఇలాంటి పాయింట్స్ అన్నీ కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. అండ్ ఇది వచ్చేసి ఆదివారం ముందర సిచ్యువేషన్ అండి, శనివారం రోజు. సో చాలామంది పబ్లిక్ అయితే ఒకరోజు ముందరే ఇక్కడికైతే రీచ్ అయిపోయారు. ఎందుకంటే లైక్ సిక్స్త్న మొహరం అనేది స్టార్ట్ అయిపోతుంది, అక్కడ నుంచి ఫైవ్ డేస్ కంటిన్యూగా rottelapandaga అయితే జరుగుతుంది. చాలామందికి సండే అనేది హాలిడే వచ్చింది కాబట్టి చాలా వరకు క్రౌడ్ అనేది ఇక్కడికి వచ్చేసారు. అండ్ ఈ సంవత్సరం అధికారుల అంచనా ఏంటంటే ముప్పై లక్షల వరకు జనాలు అనేది ఇక్కడికి వస్తారని చెప్పేసి అధికార అధికార యంత్రాంగం అంచనా అయితే వేసింది. దానికి తగ్గ ఏర్పాట్లు కూడా మన నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు చాలా చక్కగా అయితే చేశారు. అండ్ ఈ స్ట్రీట్ లైట్స్ కూడా చూడండి, చాలా చక్కగా అరేంజ్మెంట్స్ అయితే చేశారు. అండ్ ఈ ఆర్చ్కి ఏదైతే లైటింగ్ వేశారో ఆ లైటింగ్ కూడా చాలా మంచిగా ఉందన్నమాట. అండ్ ఫస్ట్ డే మనము లైక్ దర్గాలోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. సో అరేంజ్మెంట్స్ అనేవి ఎలా చేశారు అండ్ ఎలా ఉంది హడావిడి అని చెప్పి చూడడానికి అయితే వచ్చేసాము ఇక్కడికి. సో లోపలికి అయితే వెళ్దాం పదండి. ఇది ఎంట్రన్స్ అనమాట. ఇది లైక్ మొత్తం ఒక మూడు ఎంట్రన్స్ గేట్స్ అయితే ఉంటాయి. మనం లాస్ట్ థర్డ్ గేట్ నుంచి అయితే వెళ్తున్నాం అనమాట. చూడండి, ఇక్కడ నుంచి లైక్ డ్రమ్స్ కొట్టడం అనేది స్టార్ట్ చేసేసారు. ఇక్కడ నుంచి వెనకాల కనిపిస్తుంది దర్గా అనమాట. ఇది kind of entrance point. And ఎంట్రన్స్లో చాలా చక్కగా లైక్ భక్తులు వెళ్ళడానికి దారి, అదేవిధంగా పక్కనే స్టాల్స్, ఈ విధంగా different different kind of shops అన్నీ కూడా చాలా చక్కగా మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు అరేంజ్ చేశారు. ఆ లైటింగ్ చూడండి, అసలు ఎక్కడ కూడా లైక్ భక్తులు అనే వాళ్ళు ఇబ్బంది పడకుండా అరేంజ్మెంట్స్ అయితే చేశారు. అండ్ దీని పండగ గురించి చెప్పుకోవాలంటే చాలా వరకు అందరూ కూడా కులం కానీ మతం కానీ ఇలాంటివేవి కూడా చూడకుండా ఇక్కడ ఈ rottelapandaga లో పార్టిసిపేట్ చేయడానికి అయితే వస్తుంటారు. నాకు తెలిసి నెల్లూరులో డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్టేట్స్ నుంచి and different kind of locations నుంచి పబ్లిక్ అనేది చాలా ఎక్కువగా ఇక్కడికి పుల్లింగ్ అయితే అవుతుంటారు. ఇదే అనమాట barashaheeddargah. దీంట్లోనే మన పన్నెండు మంది వీరుల్ని ఖననం అయితే చేయడం జరిగింది. ఇది వచ్చేసి స్వర్ణాల చెరువు అంటారు దీన్ని. సో ఈ స్వర్ణాల చెరువు దగ్గర భక్తులు దిగి రొట్టెలు మార్పిడి చేసుకోవడానికి డిఫరెంట్ డిఫరెంట్ ఘాట్లు కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా బోట్లు కూడా పెట్టేశారు. సో ఎక్కడ విద్యా రొట్టె, ఎక్కడ ఆరోగ్య రొట్టె, ఎక్కడ పెళ్లి రొట్టె, ఇలాంటి బోట్స్ అన్నీ కూడా నీట్గా అయితే తగిలిచ్చేశారు. అరేంజ్మెంట్స్ అనేవి చాలా మంచిగా చేశారు. అండ్ ఇక్కడ మీరు చూడండి, ఆ మ్యాట్స్ అనేవి పెట్టేశారు. ఆ మ్యాట్స్ దగ్గర ప్రతి చోట కూడా ఒక బోర్డులో ఒక మనిషిని అరేంజ్ చేసేసి అక్కడైతే కాపలా అయితే పెట్టేశారు. అంటే లైక్ భక్తులు ఎవరైనా పొరపాటున నీళ్ళలో దిగినా వాళ్ళని కాపాడడానికి, అలాంటివి జరగకుండా చూసుకోవడానికి అక్కడ మనుషులను అయితే పెట్టేశారు. అండ్ పబ్లిక్ చూసారా ఎంతమంది ఉన్నారు. ఇక్కడ టైం అప్రాక్సిమేట్లీ తొమ్మిదిన్నర అయితే అవుతుంది. తొమ్మిదిన్నరకు కూడా లైక్ చాలామంది ఆల్రెడీ రొట్టెలు వదులుతున్నారు, పడుతూనే ఉన్నారు. చాలా మంచిగా కోలాహలంగా అయితే ఉంది. అండ్ ఈ rottelapandaga అనేది లైక్ కులం అనేది చూడరు, మతం అనేది చూడరు, వాళ్ళ కోరికలు అనేవి నెరవేర్చుకోవడానికి మాత్రమే ఇక్కడికి వస్తారు. అండ్ అదేవిధంగా అంతే భక్తితో వాళ్ళ కోరికలను కోరుకొని ఇక్కడ నుంచి వెళ్తుంటారు. సో మేమైతే ఇప్పుడు అలా అలా సరదా సరదాగా దర్గాలో అయితే తిరిగేస్తున్నాం ఒక రౌండ్. అండ్ తను వచ్చేసి మా డాడీ, వచ్చేసి మన మేనల్లుడు రయాన్. ఈయనండి మీ MECHANIC BASHA BHAI. నేనేంటంటే వాళ్ళ అబ్బాయిని, ఈయన మీ MECHANIC BASHA. So వీడియోలో ఆయన ఉంటారు, వాయిస్ మాత్రం నాది ఉంటుంది. ఇది వచ్చేసి నాకు నచ్చిన ఐటమ్ ఈ పొటాటో స్ప్రింగ్ రోల్ అయితే బాగా నచ్చింది ఇక్కడ. ఎందుకంటే లైక్ నేను స్ప్రింగ్ రోల్స్ తిన్నాను కానీ ఈ టేస్ట్ ఏదో డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఫ్లేవర్ అయితే తగిలింది. వీళ్ళు ఇక్కడ వాళ్ళు కాదు యాక్చువల్గా, వీళ్ళు నార్త్ నుంచి ఇక్కడికి వచ్చారు షాప్ పెట్టుకుని లైక్ ఈ ఫైవ్ డేస్ ఏం చేసుకోవడానికి. వీళ్ళే కాదు, చాలామంది చాలా రకాల స్టాల్స్, చాలా రకాల ఐటమ్స్ అన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నారు. ఎందుకంటే ఈ ఫైవ్ డేస్లో చాలామంది పబ్లిక్ ఇక్కడికి వస్తారు కాబట్టి వాళ్ళకి మంచి ప్రాఫిట్స్ కూడా వస్తాయి. అంతేమంది జనాలు ఉన్నప్పుడు ఆబ్వియస్లీ ప్రాఫిట్స్ అనేవి కామన్ కదండి. చూడండి లైక్ ఇలాగా వేరే వేరే ఊళ్ళ నుంచి, నెల్లూరు చుట్టుపక్కల నుంచి ఈ పీర్లని ఇక్కడ తీసుకొచ్చి ఆ స్వర్ణాల చెరువులో వదలడం అయితే జరుగుతుందన్నమాట. ఇది తీసుకొచ్చారు. దీని తర్వాత ఇంకోటి కూడా వస్తుంది, చూపిస్తాను చూడండి. ఇలా లైక్ వస్తూనే ఉంటాయండి. లైక్ మొహరం ముందర రోజు మొత్తం అంతా కూడా వేరే వేరే ఊళ్ళ నుంచి ఇక్కడ వరకు తీసుకొస్తారు. ఎందుకంటే లైక్ నెల్లూరులోనే మనకి ఆ పెద్ద స్వర్ణాల చెరువు ఉండడము, అదేవిధంగా ఇక్కడే మనకి ఏ ఏదైతే మొహరం సెలబ్రేషన్స్ ఉంటాయో ఇక్కడే అందరు కలిసి జరుపుకుంటారు కాబట్టి ఇక్కడే తీసుకొచ్చేస్తారు. పబ్లిక్ చూసారు కదా, లైక్ ఫస్ట్ డేనే అసలు ఎంత ఉన్నారో, ఇంకా థర్డ్ డే చూపించానంటే అసలు మామూలుగా ఉండదు. థర్డ్ డే ఇంకా ఎక్కువ వచ్చారు. లైక్ ఇసుకేస్తే రాళ్ళంత జనం అంటారు చూసారా, ఆ వి ఆ విధంగా అయితే వచ్చారు. And different kind of activities కూడా ఇక్కడ పెట్టారండి వీళ్ళు. జైంట్ వీల్, సో జైంట్ వీల్తో పాటు సమ్ కైండ్ ఆఫ్ కొలంబస్, అదేవిధంగా బ్రేక్ డ్యాన్స్, అదేవిధంగా చిన్నపిల్లలు ఆడుకోవడానికి సమ్ కైండ్ ఆఫ్ చిన్న చిన్న రోలర్స్ అలాంటివి అయితే అరేంజ్ చేశారు. And different kind of food stalls కూడా పెట్టారనమాట. చెప్పాను కదా ఇందాక నార్త్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు, అదేవిధంగా మన నెల్లూరు వాళ్ళు కూడా ఉన్నారు అనుకోండి.
అందరూ కూడా ఫ్రెండ్స్తో ఫ్యామిలీస్తో ఇక్కడికి వచ్చి చాలా మంచిగా ఎంజాయ్ అయితే చేస్తున్నారు. ఫైవ్ డేస్ అనేది మన నెల్లూరు బాగా హడావిడి కోలాటంగా ఉంటుంది ఈ ఫైవ్ డేస్ అనేది. డే టైంలో నేను థర్డ్ డే అయితే వచ్చేసాను రొట్టెలు పట్టడానికి. సో ఇది వచ్చేసి మూడో రోజు అట్మాస్ఫియర్ అనమాట. చూస్తున్నారు కదా, ఈరోజు యాక్చువల్గా పబ్లిక్ అనేది చాలా ఎక్కువగా వచ్చేస్తారు. అండ్ ఇది డే టైంలో ఎంట్రన్స్ అనమాట. నైట్ టైంలో వన్స్ లైటింగ్ అనేది పడిపోయిన తర్వాత ఇక్కడ మంచి మీకు లుక్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈవినింగ్ టైం వచ్చేసి four thirty to five between అవుతుంది అనుకుంటాను. సో ఆ టైంలో నేను ఎంటర్ అయ్యి బయటకు వచ్చేసరికి నాకు తెలిసి ఒక నైన్ థర్టీ అయిందనమాట. అంత పబ్లిక్ ఉంది. అండ్ ఇక్కడ దాకా రావాలంటే యాక్చువల్గా బైక్స్ అనేవి అలో చేయరు. బైక్ ఖచ్చితంగా పాస్ ఉండాలి. వెహికల్ పాస్ ఉంటేనే ఈ రోడ్లోకి అలో చేస్తున్నారు మన పోలీసులు. కార్ అలో చేయాలన్నా కార్ పాస్ ఉండాలి. సో ఈ పబ్లిక్లో ఆబ్వియస్లీ కార్ అనేది నడపడం కష్టం కాబట్టి బైక్ అయితే వేసుకొని లోపలికి వచ్చేసాము. అండ్ క్రౌడ్ ఫుల్ అండి. అండ్ నేనైతే లైక్ త్రీ గేట్స్ చెప్పాను కదా, వన్ టూలో వెళ్ళలేక మళ్ళీ థర్డ్ గేట్లోంచి అయితే వచ్చాను అనమాట ఎంట్రీ. ఇక్కడ కూడా ఫుల్ జనం. ఇప్పుడు వీళ్ళని ఇక్కడ నుంచి దాటుకొని కింద మన రొట్టెలు పట్టే ఘాట్ ఉంటుంది కదా, ఆ ఘాట్ దగ్గరికి అయితే వెళ్ళాలి. వన్స్ అక్కడ రొట్టెలు తీసుకున్న తర్వాత దర్గాలోకి అయితే వెళ్తాము. సో అందరూ ఫ్యామిలీస్తో ఫ్రెండ్స్తో చాలా బాగా ఎంజాయ్ అయితే చేస్తున్నారు. సో ఈ దీంట్లో చూడండి, ఒకడు అతిగాడు నిలబడ్డాడు. సో అంత వేగంగా తిరుగుతున్నప్పుడు అలాంటి రిస్క్ చేయడం కొంచెం రిస్కీనే. ఇది వచ్చేసి ఈద్గా అండి. లైక్ మనము నెల్లూరులో రంజాన్, బక్రీద్ ఇక్కడే చేసుకుంటాము నమాజు. మా ఇస్లాంలో ఉండే రెండే పండుగలు, ఒకటి వచ్చేసి బక్రీద్, రెండు వచ్చేసి రంజాన్. మాకు ఇవే రెండు పెద్ద పండుగలు. ఇదేంటంటే rottelapandaga అనేది ఒక ఆనవాయితీగా నెల్లూరులో ఎప్పుడు నుంచో లైక్ కైండ్ ఆఫ్ నాలుగు వందల యాభై సంవత్సరాల నుంచి ఈ ఆనవాయితీ వస్తుంది. సో దాన్ని అలా మేము కంటిన్యూ అయితే చేస్తున్నాము. ఇది కైండ్ ఆఫ్ పండగ అనటం కంటే కూడా ఒక ఆనవాయితీ అన్నము మంచిగా ఉంటుంది. పబ్లిక్ చూసారు అసలు మీకు లైక్ చిన్న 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 కనిపించేస్తున్నారు వీడియోలో. అసలు లైవ్గా చూస్తే అసలు మీకు నడవడానికి కూడా దారి ఉండదు, అంత పబ్లిక్ అయితే వచ్చేసారు. అక్కడ వెనకాల మీరు ఏదైతే సన్సెట్ కూడా మీరు చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. చాలా మంచి లుక్ అయితే వచ్చిందనమాట. ఇప్పుడైతే ఇక్కడ ఘాట్లో దిగాలి. ఇక్కడ ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ఇలా నాలుగు ఘాట్లు అయితే ఉంటాయన్నమాట ఎంట్రన్స్లు. So one two three full అయిపోయాయి. ఫోర్త్లో అయితే దిగాలి. ఇప్పుడు నేను ఫోర్త్లోంచి దిగి రొట్టెలు అయితే మార్చాలన్నమాట. ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరు కూడా ఇది ఈ మతానికి చెందిందో ఈ కులానికి చెందిందో అని కాకుండా ఒక భక్తితో అయితే వస్తారు. యాక్చువల్గా మనము ఒక కోరికని బలంగా మనం మనసులో అనుకుంటే దానికి దేవుడు కానీ తోడయ్యాడంటే ఖచ్చితంగా కోరికని నెరవేరుతుంది. మన మానవ ప్రయత్నం అనేది ఖచ్చితంగా ఉండాలి. మన మానవ ప్రయత్నం అనేది లేకుండా మన కోరిక ఏది కూడా తీరదు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ఏదో ఒక కోరికతోనో ఏదో ఒక మొక్కుతోనో ఇక్కడికి వచ్చారు. ఇక్కడ వాళ్ళ కోరికను కోరుకొని గట్టిగా మనసులో అనుకుని దేవుడితో ప్రార్థించుకుంటారు. అది లైక్ హిందూ దేవుడు కానివ్వండి, ముస్లిం దేవుడు కానివ్వండి, లేకపోతే క్రిస్టియన్ దేవుడు కానివ్వండి, ఎవరైనా కానీ వాళ్ళ కోరిక తీరాలని చెప్పేసి కోరుకుంటారు. ఆ కోరికకి ఆ దైవము బలం సమకూర్చిందంటే ఖచ్చితంగా ఆ కోరికను నెరవేరుతుంది. ఇక్కడ ఎంతో మత సామరస్యంతో మన హిందూ సోదరులు కానివ్వండి, ముస్లిం సోదరులు కానివ్వండి, క్రైస్తవ సోదరులు కానివ్వండి, అందరూ కూడా చాలా కలిసికట్టుగా ఈ rottelapandaga అనేది ఇక్కడ చేసుకుంటూ ఉంటారు. సో మా అమ్మగారండి, మా అమ్మగారు లైక్ లాస్ట్ ఇయర్ ఒక కోరిక కోరుకున్నారనమాట. ఈ సంవత్సరం నెరవేరింది. సో అందుకని చెప్పేసి రొట్టెలు అయితే వదలడానికి అయితే వచ్చారు. యాక్చువల్గా ఈ rottelapandaga ఏంటి, అసలు ఈ ప్రాసెస్ ఏంటి, రొట్టెలు ఎలా వదలాలి, ఎలా పట్టుకోవాలి చెప్తాను చూడండి. యాక్చువల్గా మా అమ్మగారు వచ్చేసి నాకు లాస్ట్ ఇయర్ ప్రమోషన్ రావాలి, జాబ్లో ప్రమోషన్ రావాలని చెప్పేసి కోరిక అయితే కోరుకున్నారంట. నాకైతే ఈ ఇయర్ మార్చ్లో ప్రమోషన్ వచ్చింది. లైక్ నేను మేనేజర్ అయ్యాను సో అండ్ సో కంపెనీలో. సో ఆవిడ కోరిక అయితే నెరవేరింది. ఇప్పుడు ఆవిడ ఏం చేస్తారంటే, ఆవిడ కోరిక కోరిక నెరవేరింది కాబట్టి ఆ రొట్టెని తీసుకొచ్చి ఎవరైతే ఎదురుగా ఉంటారో లైక్ వాళ్ళకు కూడా ఆ కోరిక ఉంటుంది, ఓకే నేను కూడా జాబ్లో ప్రమోషన్ రావాలి అన్న కోరికతో ఎవరైతే వస్తారో వాళ్ళకి ఈ రొట్టెని ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళు ఆ కోరిక కోరుకొని నాకు కూడా ప్రమోషన్ రావాలని చెప్పేసి మన దగ్గర నుంచి, మా అమ్మగారి దగ్గర నుంచి ఆ రొట్టె తీసుకుని వాళ్ళు తింటారు. తిన్న తర్వాత వాళ్ళ కోరిక ఆ సంవత్సరంలో టైం ఇరవై ఐదులోగా నెరవేరితే ఇరవై ఆరులో మళ్ళీ వాళ్ళు వచ్చి వేరే వాళ్ళకి ఆ రొట్టెని వదలాలి. ఈ విధంగా ప్రాసెస్ అయితే ఇక్కడ ఉంటుంది. మా అమ్మగారు అయితే లైక్ పోయిన సంవత్సరము ఇంటి రొట్టె అయితే వదిలేశారు, ఇల్లు కొనుక్కున్నాము. ఈ సంవత్సరం వచ్చేసి నాకు ప్రమోషన్ రొట్టె కొనుక్కున్నారు, అది తీసేసుకున్నారు, సారీ ఇచ్చేశారు. నాకు ప్రమోషన్ రొట్టె రావాలనుకున్నారు, ప్రమోషన్ రొట్టె ఇచ్చేశారు. అంటే పెళ్లి రొట్టెలు పట్టుకున్నారు. సో మా సిస్టర్కి పెళ్ళికి ఆ రొట్టెని తీసుకోవడం జరిగిందనమాట. అదేవిధంగా నా కోసం కైండ్ ఆఫ్ ఏ ఇంకొక రెండో ఇల్లు కొనాలని చెప్పేసి రొట్టె తీసుకున్నారు. ఆబ్వియస్లీ మనము అన్ని రొట్టెలు కలిపి మిక్స్ చేసి తినేస్తాం అనుకోండి. ఇక్కడ చూడండి, లైక్ మన హిందూ సోదరులు, క్రైస్తవ సోదరులు అందరూ ఉన్నారు ఇక్కడ. సో మత సామరస్యంతో ఎంతో చక్కగా జరుపుకుంటున్నారు. ఇక్కడ ఎలాంటి లైక్ గొడవలు లేకుండా చాలా చక్కగా అయితే జరిగింది. అండ్ ఇది వచ్చేసి సందల్ తీసుకొస్తున్న సెలబ్రేషన్స్ అండి. అండ్ మనకి కోటమిట్ట నుంచి సందల్ అనేది తీసుకొస్తారు. అంటే లైక్ గంధం గంధం అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది కోటమిట్ట నుంచి. కోటమిట్ట నుంచి వాళ్ళందరూ కూడా ఇలా ఊరేగింపుగా దాన్ని barashaheeddargah వరకు తీసుకొని వస్తారనమాట. వన్స్ barashaheeddargah తీసుకొచ్చిన తర్వాత అక్కడ గంధ మహోత్సవం, ఎవరైతే మనకి అక్కడ పన్నెండు మంది వీరులు ఉన్నారో అక్కడ బారాషహీద్ దర్గాలో గంధ మహోత్సవం అయితే అక్కడ జరుగుతుందన్నమాట ఈ rottelapandaga రోజే. దానికి సంబంధించిన ఇదంతా కూడా ఊరేగింపు అనమాట మన కోటమిట్టలో.
డిఫరెంట్ కైండ్ ఆఫ్ పీర్లు, పంజాలు ఇక్కడ వాళ్ళైతే ఊరేగి ఊరేగింపుగా తీసుకొస్తారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే అలావా ఉంటుంది. అలావా అంటే లైక్ నిప్పుల్లో నడిచేది అనమాట. సో ఆ నిప్పుల్లో కూడా లైక్ నడుస్తారనమాట. ఇక్కడ మన కోటమిట్టలో ప్రతి సంవత్సరం కూడా rottelapandaga అప్పుడు ఇలాంటి ఊరేగింపు అనేది జరుగుతూ ఉంటుంది. ఎవరైనా లైక్ మీరు అదర్ స్టా అదర్ స్టేట్స్ నుంచి లేకపోతే అదర్ ప్లేసెస్ నుంచి వస్తున్నప్పుడు ఖచ్చితంగా ఈ కోటమిట్టలో గంధం మహోత్సవం రోజు అంటే లైక్ గంధం రోజు మీరు ఇక్కడికి వచ్చారంటే దీన్ని కూడా మీరు చూడొచ్చు మంచిగా. చాలా వరకు మనకి లోకల్స్కి అయితే తెలుసు ఇది ఎక్కడ జరుగుతుంది ఏంటని చెప్పేసి. నాన్ లోకల్స్కి అయితే మీకు ఒకటే లొకేషను కోటమిట్ట. కోటమిట్టలో ఖచ్చితంగా లైక్ మీకు గంధం రోజు ఈ ఊరేగింపు అంతా కూడా చూడొచ్చు అనమాట. సో ఇదేనండి మనకి మెయిన్ దర్గా, barashaheeddargah. ఇక్కడే పన్నెండు మంది వీరుల్ని ఖననం అయితే చేశారనమాట. దీనికి ఒక స్టోరీ ఉంది. లైక్ ఈ పన్నెండు మంది ఏంటంటే దైవ ప్రవక్తలు అనమాట. వాళ్ళు దైవం యొక్క గొప్పతనం గురించి అండ్ శాంతిని నెలకొల్పడానికి డిఫరెంట్ డిఫరెంట్ కైండ్ ఆఫ్ ప్లేసెస్లో తిరుగుతూ మన ఇండియాకు కూడా వస్తారు. సో ఇక్కడ ఒక యుద్ధం జరుగుతుంది అనమాట. ఆ యుద్ధంలో ఈ పన్నెండు మందిని తలలు నరికి ఎవరైతే ఎనిమిస్ ఉంటారో వాళ్ళు తల నరికేస్తారనమాట. అప్పుడు వీళ్ళ యొక్క గుర్రాలు, పన్నెండు మంది యొక్క గుర్రాలు వాళ్ళని తీసుకొని ఈ స్వర్ణాల చెరువు దగ్గరకు వచ్చేసి వాళ్ళని అక్కడ వదులుతాయి. ఆ విధంగా ఇక్కడ పన్నెండు మంది కూడా వాళ్ళు ప్రాణ త్యాగం అయితే చేయడం జరుగుతుంది ఇక్కడ. ఆ విధంగా ఈ పన్నెండు మంది కూడా ఇక్కడ ఒక వరుసలో వీళ్ళని ఇక్కడ ఖననం అయితే చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ ఎవరైతే నవాబు అప్పట్లో పరిపాలించేవాడో ఆయనకి ఒక కూతురికి హెల్త్ ఇష్యూస్ ఉండేవి. సో ఆవిడకి ఎక్కడ కూడా తగ్గేది కాదు. దాని తర్వాత ఇక్కడ ఎవరైతే రజాకారులు ఉంటారో వాళ్ళ కలలో ఈ బారాషహీదులు కనిపించి మా దగ్గర ఉన్న మట్టిని తీసుకొని నవాబు యొక్క అమ్మాయికి చేర్చండి, ఆవిడకున్న ఆరోగ్య సమస్యలు తీరుతాయని చెప్పేసి ఆయనైతే కల్లో కనిపించి చెప్పడం జరుగుతుంది ఆ రజకులకి. సో వాళ్ళు అదే విషయము నవాబు దాకా తీసుకెళ్తారు. సో ఆ మట్టిని తీసుకెళ్ళడం వల్ల వాళ్ళ అమ్మాయికి ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. అండ్ అది దృష్టిలో పెట్టుకొని నవాబు ఇక్కడికి సందర్శించడం జరుగుతుంది. దర్గా దగ్గరికి సందర్శించినప్పుడు ఆయన ఆయనతో పాటు తినడం కోసం కొన్ని రొట్టెలు అనేది తీసుకొస్తారనమాట. సో ఆయన వచ్చినప్పుడు లైక్ కొన్ని రొట్టెలు మాత్రం తీసుకురావడం జరుగుతుంది. అక్కడ చూస్తేనేమో వేలాదిగా జనాలు ఉంటారు. సో ఏదైతే ఆయన దగ్గర రొట్టెలు ఉంటాయో అది అందరికీ పంచడం అనేది స్టార్ట్ చేస్తాడనమాట. సో ఆయనకు కోరిక కూడా తీరింది కాబట్టి ఆ రొట్టెలు అనేది అక్కడ పంచడం స్టార్ట్ చేస్తారు అందరికి కూడా. ఆ విధంగా ఈ rottelapandaga అనేది ఆయన దగ్గర నుంచి ప్రారంభమైంది అనమాట. సో దాన్ని అదే ఆనవాయితీగా మన నెల్లూరులో నాలుగు వందల యాభై సంవత్సరాల పైనుంచే ఇది rottelapandaga అనేది ఆనవాయితీగా జరుగుతూ వస్తుందన్నమాట.
ఇక్కడ లైక్ అందరూ ఉన్నారండి. లైక్ మన మతము, కులము అలాంటిది ఏది లేకుండా అందరూ కూడా చక్కగా వచ్చి మత సామరస్యాన్ని చాటుకుంటూ ఈ పండుగని అందరూ కలిసికట్టుగా జరుపుకుంటున్నారు. నేనైతే లోపలికి ఎంట్రన్స్ అనేది నాకు కొంచెం త్వరగానే దొరికింది. ఎందుకంటే లైక్ మన దగ్గర విఐపి పాసెస్ ఉన్నాయి. అదేవిధంగా మా బ్రదర్ ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా మా డాడీ అందరికీ లైక్ తెలిసిన వాళ్ళే కాబట్టి ఇక్కడ కొంచెం త్వరగా ఎంట్రన్స్ అయితే దొరికింది లోపలికి. అక్కడ నా రొట్టె అయితే పట్టుకే పట్టేసుకున్నాను. సో నా కోరిక అనేది ఈ సంవత్సరంలో నెరవేర నెరవేరాలని చెప్పేసి ఈ దైవ ప్రవక్తల ద్వారా నేను అలానైతే ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు చూడొచ్చు మీరు, లైక్ చాలా మంచి క్రౌడ్ అనేది ఇక్కడికి గ్యాదర్ అయ్యారు. అందరూ కూడా చాలా చక్కగా వాళ్ళ కోరికలు కోరుకుంటూ ముందరికైతే సాగిపోతున్నారు. అంటే నాకు ఇక్కడ లక్కీయెస్ట్ పార్ట్ ఏంటంటే నా చేతికి గంధం దొరకడం. సో అనుకోలేదు. సో బై లక్కీ ఛాన్స్లీ నాకు ఆ గంధం అనేది నా చేతికి దొరికింది. చూపిస్తాను చూడండి. అసలు ఇది దొరకడం అనేది చాలా అదృష్టంగా అయితే నేను భావిస్తున్నాను. సో ఈ సంవత్సరం నా కోరిక అనేది గట్టిగా నెరవేరుతుందని చెప్పేసి దృఢ సంకల్పంతో ఉన్నాను. అదేవిధంగా ఆ కోరిక అనేది నెరవేరడానికి నా వంతు ప్రయత్నం నేనైతే చేస్తాను. సో ఇది వచ్చేసి ఆ గంధం దొరికిన చేయి అనమాట. ఈ విధంగా నేనైతే rottelapandaga ట్వంటీ ట్వంటీ ఫైవ్ హ్యాపీగా అయితే ముగించుకున్నాను. ఇదే విధంగా like next twenty twenty six రొట్టెల పండుగలో మళ్ళీ కలుద్దాం. వీడియో ఎండ్ వరకు చూసినందుకు thank you, thank you for supporting. Signing.